హాయ్ మామ, ఎలా ఉన్నారా? ఏరా?
ఈసారి కూడా నేనే గేమ్ ఆడుతున్నా. అందరు బాగున్నారా?
వాళ్ళేం బానే ఉంటారు లేరా.
కొడతా చూడు. ఈ ఇందా గేమ్ లో అయితే అంతగా కొట్టలేదు, ఈ గేమ్ లో కొడతా ఒక్కొక్కడికి హెడ్.
ఆ, చూద్దాం అది కూడా.
చూడు చూడు చూడు,
నాకు ఏలుకి గోరు చుట్టు లేక లేచి ఒక నెల నుంచి గేమ్ ఆడటం మామ, అందుకని వీడియోస్ పెట్టడం. ఈ రోజు ఈడు ఆడుతున్నాడు.
కొంచెం లేట్ అయింది, ఏమనుకోబాకండి.
వాళ్ళేం అనుకోరులే కానీ నువ్వు కొట్టురా, ఎటు పగులుతుంది అంటే.
తగిలింది చూడు.
ఏంది అన్ని బాడీ షాట్లు ఆడ పడిండేది రెండు. ఎవరో కొట్టుకుంటే వాళ్ళ కిల్లు దొబ్బేసినావు నువ్వు, దొంగ నా కొడుకు.
అయినా కానీ కొట్టింది నేనే కదా,
అట్టెట్ట అవుతుంది?
అట్లాగే అవుతుంది.
ఎడ్లు పగలల్లా కదా.
ఇప్పుడు వదలగొడతా.
పోరా పోరా, కొట్టు పోరా, కొట్టు పోరా, కొట్టు పోరా.
ఇల్లు సరే
వాడి కిల్లు నువ్వు దొబ్బుదామని పోయినావు కానీ వాడే కొట్టేశాడు. వీడు కొట్టేది రాదు, మాటలు మాత్రం మాట్లాడతాడు అంతే కదా మామ. ఇప్పుడు పగులుతాయా రైడ్లో?
వదులుతా చూసుకో.
ఇటువైపు ఎవరు వస్తారు? ఇటువైపు వచ్చావు, అటువైపు ఇటువైపు ఎవరు రారు, అటువైపు
వస్తారేమో, ఎవరికైనా తెలుసు. పోతాను.
పో, పో, కొట్టు కొట్టు.
పగిలింది హెడ్.
పగిలేది కాదు, ఈడు ఒక్క కిల్లు కొట్టలేడు దీంట్లో నాకు తెలిసి. అన్ని వాళ్ళే కొట్టేట్టుగా ఉన్నారు.
కొడతా చూద్దామా?
కొట్టేసిర్రా మొత్తం అందరినీ.
వన్ ఎయిస్ మాత్రం కొడుతుంది.
నువ్వు ఇటువైపు నుంచి అటువైపు పోయి వాళ్ళు కొట్టుకుంటారు వాళ్ళే.
నెక్స్ట్ గేమ్ కొడతా చూడు.
అన్ని గేమ్లు అట్టే చెప్తా ఉంటారు అనిగా. ఏమన్నంటే మామూలుగా ఉండదు, తగ్గేదేలే, కొడితే దుమ్ము లేచిపోద్ది అంటాడు. అది ఏమి కొట్టేది ఉండదు.
ఇప్పుడు లాస్ట్ చూడు, ఒక్కొక్కడికి దుమ్ము లేపేస్తా.
చూద్దాం చూద్దాం, ఏమి లేపుతావో లేరా అబ్బా. అట్టనా ఆడేదే?
ఇప్పుడు పోతాను చూడు.
వెనక బ్యాక్గ్రౌండ్ ఎట్టా ఉంది? మామూలుగా లేదు కదా వెనక.
వెనక
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్టా పెట్టినా?
బాగానే పెట్టినావులే.
నేనే సొంతంగా కొట్టా ఇవి. పోరా కొట్టు, దగ్గరికి పోరా.
కొడతా ఇప్పుడు.
ఏమి కొట్టాడో అనిగాడు, సూపర్ కొట్టాడు.
పెట్టిల్లా పగలగట్టిల్లా.
అవును,
రివైవ్ మే రివైవ్.
అయింది అడిస్తుంది బాబు. ఆమె చూసేదానికి అట్టుంది, బాగా కొడుతుంది.
కొట్టే కొట్టించి కూడా చూడు ఇప్పుడు.
మీ గేమ్లో ఆమె ఒకటే బాగా కొట్టేట్టుగా ఉంది. మీరంతా డూప్లీ కాదురా.
చూద్దాం. కొట్టించుకుంది.
ఏడా అమ్మాయి బాగానే కొడుతుందా?
Bye bye.
పాపం మా అమ్మ ఎంత మాత్రం కొట్టిందంటే మేలే కదా ఒకటి.
వేస్ట్.
మీరు పోతానే పడుకున్నారు, మీరు వేసిన వాళ్ళు.
ఇప్పుడు చూడు
I am the whispering shadow and the roaring flame,
చూద్దాం.
చూడు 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 రోజా
forever entwined.
ఏం దించేస్తావా రోజాత?
దించేస్తా.
దించుతావా దించించుకుంటావా?
ఇలా 2 కిల్లు కొడతా చూసుకో.
ఏదే రొట్టి కిల్లులా? నువ్వు నువ్వు అది కూడా చూద్దాం లేపా.
దీంట్లోనే. చూడు చూడు,
ఏడికి మరి వెనక్కి పోతున్నావా?
దీని నుంచే కొడతా.
వెనకల నుంచి కొడతావా? కొట్టు కొట్టు.
అని స్పెక్టాక్టర్.
గ్లూవాలు వేసుకుండే అటు పో. ఏడే ఉండవే?
పోతున్నా పోతున్నా కొడతా ఒక్క నన్ను.
ఏడవకన్నా కొడతావరా?
వాడు ఇన్కమ్ చేసుకున్నాడు, వాడు ఇన్కమ్ చేసుకున్నాడు.
Thanks.
పద,
పోతా
జోన్ కూడా వచ్చేస్తుంది. నువ్వేం కొడతావో
కొడతా చూసుకో.
Help me!
కొట్టండి తొందరగా, వాళ్ళు పడబెడుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు కొడతాను. ఒకడు
పద.
ఇంకా కొడతా,
ఇంకా ముగ్గురున్నారా? ఒకడు కాదు,
ఇద్దరు.
ఇంకిద్దరున్నారు. పో కొట్టుకో.
కొడుతున్నా కొడుతున్నా
ఏడున్నారు తెలుసా? వెనకలే ఉన్నారు చూర్రా. ఎక్కడెక్కడ పోతున్నావు
పోతున్నా పోతున్నా
నోపుడిగా?
కొడుతున్నా. చూడు,
పాప అయితే కొట్టు కొట్టు. ఏడ ఆడ పెట్టుకొని ఎక్కడెక్కడ తిరుగుతున్నావు?
Double takedown.
ఏం కొడతావు నువ్వు?
ఇటు వైపు నుంచి వచ్చి కొడదా అనుకున్నా.
నువ్వు తిరిగే లోపల వాళ్ళే కొట్టేసి పో.
ఇప్పుడు కొడతా చూడు.
I am the whispering shadow
పద.
దీంట్లో ఒక్కిల్లన్నా కొడతా.
and the roaring flame, forever entwined.
ఒక కిల్లా మీరు కొట్టినట్టయితే ఒక కిల్లు కొడతాడంట. నమ్మచ్చు నా మామ?
అందరు నమ్మాలి,
ఎవరు నమ్మరు.
నమ్ముతారు. ఎందుకు నమ్మరు?
నువ్వే అట్ట ఆడతావంటే ఎట్ట ఆడాల నువ్వు? ఆ ఓ ప్లేయర్వి అనిగాడంటే మామూలుగా ఉండదంటావు, ఇట్టన ఆడేదే?
కొట్టించుకోవాలి మరి.
ఆ కొట్టించుకోవడం కాదు, కొట్టల పోయి కొడితే హెడ్లు పగలవా?
ఇప్పుడు కొడతా చూడు. ఇందాక గేమ్లో పగలలేదా ఇట్లు? ఒకడు
వాళ్ళ కిల్లు నువ్వు దెబ్బేసావు.
ఇంకో కిల్లు కొడతా చూడు. ఆడవాడున్నాడు.
ఇద్దరు లోపల ఒకడు ఉన్నాడు. పో
చూసా చూసా ఇలా ఏడు మట్టుకు
పో పో లోపలికి పోరా, కొట్టు పోరా.
పోతాను. ఇప్పుడు అవ్వలేరు. పతా పతా ఇప్పుడు పోతా. కొడుచుకుంటాడా కొడతాడా? అయిపోయి
బా ఎట్టయితే నేను పోయే కొట్టారు మామ. లైక్.
Share subscribe.